Khammam జిల్లా ఖమ్మం నడిబొడ్డున పర్యాటక ప్రాంతమైన ఖమ్మం ఖిలాలో జాఫర్ బాయ్ అనే ఒక పర్యాటక బావిని గత ప్రభుత్వం హయాంలో మేము అభివృద్ధి చేస్తున్నాం, ఖిలాని జాఫర్ బాయ్ని పర్యాటక ప్రాంతంగా గుర్తిస్తాము అని చెప్పి గత ప్రభుత్వం కూడా హామీలు ఇచ్చింది. కానీ గత ప్రభుత్వంలో కూడా ఆ పర్యాటక ప్రాంతాన్ని కనీసం శుభ్రం చేయకోకుండా పట్టించుకోకుండా వదిలేసిన పరిస్థితి ఘటన మనం గత ప్రభుత్వంలో చూసాం. నేటి ప్రభుత్వంలో, నేటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అధికారంలో కాంగ్రెస్ వచ్చాక జాఫర్ బాయ్ ఏదైతే ఉందో దాన్ని మేము మరమ్మతులు చేపిస్తున్నాం, దాన్ని శుభ్రంగా చేసి పర్యాటక ప్రాంతంగా మారుస్తాం, మేము పర్యాటక ప్రాంతంగా మార్చి చూపిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, తుమ్మల గారు కావచ్చు, పర్యాటక ప్రాంతంగా మారుస్తామని చెప్పి ఈ రోజు కూడా పనులు పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా జరగట్లేదు, మరమ్మతులు కూడా జరగని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. పర్యాటక ప్రాంతంగా ఉంది. నా ఖమ్మం జిల్లాకు ఇచ్చేసిన ప్రజలు కావచ్చు, లేదంటే ఖమ్మం నగరంలో ఉన్న ప్రజలు కానీ, ఎప్పుడైనా టూరిస్టులు కావచ్చు, ప్రశాంతంగా సాయంత్రం పూట లేదంటే మధ్యాహ్నం పూట వెళ్ళి ఆ పర్యాటక ప్రాంతాన్ని చూడడానికి వెళ్ళినా కూడా కనీసం ఈరోజు చూసే పరిస్థితి కూడా లేదు. మాటల కోసమనే మాటలు చెప్తున్నారు తప్పితే ఆ పర్యాటక ప్రాంతాన్ని పూర్తిగా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము కూడా అందరం ఖమ్మం జిల్లా ప్రజలుగా మేము కోరుకునేది ఏంటంటే, నిధులు ఇచ్చి పనులు ఆపేసిన పరిస్థితి చూస్తున్నాం. నిధులు ఇచ్చి సంవత్సరం అవుతున్నా కూడా కనీసం దాన్ని పూర్తి స్థాయిలో పట్టించుకునే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఏదైతే ఎవరైతే ఆ కాంట్రాక్టర్లు కావచ్చు, లేదంటే ప్రభుత్వం కావచ్చు, దానిపైన చర్యలు తీసుకోమని కొంచెం వాటిపైన మంత్రి గారు ప్ర అభివృద్ధికి ప్రదాత అని చెప్పుకుంటున్న మంత్రులు ఎవరైనా ఉంటే తుమ్మల గారు లాంటి వాళ్ళు దాని మీద కనీసం శ్రద్ధ చూపించి ఆ బావిని ఇప్పటికైనా శుభ్రం చేసి పర్యాటక ప్రాంతంగా మార్చాలి. అది పూర్తిగా మీరు సంకల్పం కట్టుకొని పూర్తి స్థాయిలో వాటి పనులు పూర్తి అయ్యేదాకా మీరు దాని మీద ఫోకస్ చేయాలనేది కూడా మేము ఖమ్మం ప్రజలుగా కోరుతా ఉన్నాం.